హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చి ఈ vlogలో వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా vlog ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి పండు అయితే లేచి కూర్చున్నాడు కదా, ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను మార్నింగు. ఇంకా ఈరోజు వచ్చేవాటికి టిఫిన్ అయితే ఏమీ లేదండి, ఇక రైసే ఒక ముద్ద తినేసేయచ్చు అన్నట్టు ఇంకా రైసే కడిగి పెడుతున్నాను. మేము వచ్చేసి రైస్లో మిల్లెట్స్ కూడా కలిపి వండుతాను. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, రైసు ఇంకా మిల్లెట్స్ రెండు కలిపేసి వండుతాను. ఈరోజు కూర వచ్చేసి ఆకాకరకాయ అయితే వండుదాం అనుకుంటున్నా. ఇక కాకరకాయలు అయితే తీసుకున్నా అండి. అర కేజీ వచ్చేసి 100 రూపీస్ దాకా ఉంది, కానీ తింటే హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఈ ఆకాకరకాయ అనేది పండుకి ఇష్టం ఉండదండి, చేదు ఉంటుందేమో అని భయపడతాడు. మామూలు కాకరకాయ అయినా తింటాడు కానీ ఆ కాకరకాయ అంటే అస్సలు తింటే. ఇక్కడ కుంకుడుకాయలు అయితే పెట్టేసాయండి. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంకా భోజనాలు అయితే ఉన్నాయండి. దేవుడు వినాయకుడి పందిరి దగ్గర ఇంకా భోజనాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా భోజనానికి అయితే వెళ్దామని చెప్పేసి కుంకుడుకాయలు అయితే పెట్టేసుకున్నాను. ముక్కలు అయితే ఇలా కోసేయండి. ఆ కాకరకాయ ముక్కలు నేనైతే ఇలా కోసుకుంటాను. ఇట్లా కోసుకుని ఫ్రై చేసుకోవటం అని ఏమి వేయవసరం లేదండి, మసాలాలు ఇలా ఏమి వేయవసరం లేదు. తాలింపేసి ఉప్పు కారం జస్ట్ అంతే ఫ్రై చేసుకోవటమే. ఫ్రై అవటానికి మటుకు కొంచెం టైం అయితే పడుతుంది. మరీ హైలో పెట్టకూడదు స్టవ్ అయితే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అయితే చేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. దీనికి పెద్ద హంగామా ఏం అవసరం లేదండి, ఉట్టిగా తాలింపు వేసి ఉప్పు పసుపు కారం వేసి ఫ్రై చేసుకోవటమే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చేదైతే అస్సలు ఉండదు. ఇక పండు అయితే తిన్నాని చెప్పాడు కాకరకాయ కూర అని చెప్పేసి, ఇంకా వాడికైతే పల్లెంలో పెట్టేసి తినిపించేసాను. భోజనానికి వెళ్ళొచ్చేసామండి, వాడికి తినిపించేసి ఇంకా భోజనానికి అయితే వెళ్ళాను. మా పక్కన వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళొచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఎండ అయితే బాగా వేస్తుందండి. ఇంకా గ్లాసులో అయితే బాగా హీట్ ఎక్కిపోయి మాకు వేడి తగులుతుంది, ఇక అందుకని చెప్పేసి సాప అయితే దించాము. ఇక మార్నింగ్ టైం అయితే మ్యాట్ అయితే దించుతామండి, ఈవినింగ్కి పైకి అయితే తీస్తాము. ఇక మేడ మీదకి అయితే వచ్చేసాను, 5 అయితే అవుతుంది కదా టైము. ఇక మేడ మీద ఆరేసిన బట్టలు అవి అయితే తీస్తున్నా అండి. 5 అయితే అయింది అప్పటికి టైము, అంటే ఈవినింగు. ఇక ఎండ అయితే ఎక్కువ వేస్తుంది కాబట్టి ఆరేసిన 2 అవర్స్కే ఇంకా బట్టలు అయితే ఆరిపోతున్నాయి. ఇంకా మా సందులో అయితే చాలా కోలాహలంగా ఉంటుంది, ఎందుకంటే పిల్లలు ఆడుతూ ఉంటారనమాట. ఈవినింగ్ టైం కదా, ఇంకా పిల్లలైతే అందరూ పోగయ్యి ఇంకా క్రికెట్ అని ఇంకా వేరే వేరే గేమ్స్, సైకిల్ తొక్కటం అలా ఆడుతూ ఉంటారు. ఇక మేడ మీద బట్టలు అయితే తీసుకొచ్చేసా కదా, బట్టలు అయితే ఇంట్లో పడేసేసి ఇంకా కింద అయితే ఇంకా మినపప్పు అయితే పట్టించుకొచ్చాం కదండి.
మినపప్పు మొన్న మిల్లు దగ్గర పట్టించుకొచ్చింది ఉంది, ఇంకా దాన్ని అయితే సెరగాలన్నమాట. అంటే ముందు కొంచెం జల్లెడ పట్టేసి తర్వాత సెరిగామంటే మనకి మినపప్పుకి పప్పు తాలూకా మనకి ముక్కు అనేది ఉంటుంది, ఆ ముక్కు అయితే పోతుంది. ముందు జల్లిచ్చేసి తర్వాత సెరుగుతాను. ఈ పని అయితే చేస్తున్నాను. ఒక మాట అండి, మనిషి లైఫ్ని 4 రకాలుగా మనము పోల్చొచ్చు. అంటే 4 రకాలుగా ఉంటుంది. దానిలో వచ్చేసి మొదటి స్టేజ్ వచ్చేసేసి స్టూడెంట్ ఆఫ్ లైఫ్ అండి. స్టూడెంట్ ఆఫ్ లైఫ్లో స్టూడెంటు ఈ ప్రపంచాన్ని చూడటాన్ని నేర్చుకుంటాడండి. అంటే తనకున్న జ్ఞానాన్ని ఇంకా ప్రపంచాన్ని చూడటాన్ని నేర్చుకుంటాడు. ఈ స్టూడెంట్ లైఫ్లో ప్రపంచాన్ని చూడటం కూడా నేర్చుకుంటాడండి. ఈ స్టూడెంట్ లైఫ్ అంటే ఈ స్టేజ్లో స్టూడెంటు ప్రపంచాన్ని చదువు రూపంలో చూస్తాడు. కానీ జ్ఞానం నేర్చుకోవాలంటే తల్లిదండ్రులు మంచి విద్య అయితే అందించాలి, తప్పదు. మంచి విద్య అందిస్తే వాళ్ళు మంచిగా జ్ఞానం పొందుతారు, ఇంకా మంచి స్టేజీకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే మంచి టీచర్స్ దగ్గర కూడా మనం జాయిన్ చేయాలి పిల్లల్ని. అప్పుడైతే వాళ్ళకి జ్ఞానం అనేది ఎక్కువ, అంటే ప్రపంచ జ్ఞానాన్ని సంపాదిస్తారండి. అది కూడా చాలా ముఖ్యం కదండి. ప్రపంచం ఎలా ఉంది అనేది కూడా చదువు రూపంలో విద్యార్థులు అనేది నేర్చుకుంటారు. ఇంకా రెండో స్టేజ్ వచ్చేసి చదువు అయిపోయాక ఇక ఏముందండి, హౌస్ హోల్డర్స్ లైఫ్, అంటే గృహస్థాశ్రమం అనమాట. గృహస్థాశ్రమంలో ఇంకా బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. గృహస్థాశ్రమం అంటేనే ఇంకా పెళ్ళి వయసు. పెళ్ళి అయిన తర్వాత కొన్ని బాధ్యతలు మన దగ్గరికి అయితే వస్తాయి. అంటే ఇంట్లో ఉన్న భార్య, తల్లిదండ్రులు, ఇంకా పిల్లలు, సంపాదన అనేది ఉంటుంది కాబట్టి ఇక బాధ్యత కూడా పెరుగుతుంది. సంపాదన అంటే సంపాదించడం ఒకటే ముఖ్యం కాదండి, వాటిని ఆ సంపాదనని ఎక్కడ ఎంత ఖర్చు చేయాలి, ఎక్కడ ఎంత వాడాలి, ఎంత పొదుపు చేయాలి అని తెలుసుకోవడం కూడా ముఖ్యమే అండి. ఇక ఈ గృహస్థాశ్రమంలో అంటే ఈ స్టేజిలో ముఖ్యమైన అంశం ఏంటంటే మన Life Partner అండి. మన Life Partner కూడా ముఖ్యమేను. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే చెరుగుతున్నానండి. నాకైతే 2 రోజులు పట్టింది పప్పు చెరగటానికి. నేను సగమే చెరగగలిగాను. ఇంకా తర్వాత కూరగాయల అబ్బాయి వచ్చాడు. ఇంకా పప్పు చెరుగుతూ ఇంకా కూరగాయలు అయితే తీసుకుంటున్నాము. కూరగాయల రేట్లు అయితే బాగా ఉన్నాయండి. ఎందుకనో మరి మాకు ఇక్కడ విజయవాడలో ఫ్లడ్ అయితే వచ్చింది కదండి, వరద అట్లాగా, దానివల్ల దేనివల్ల అయినా కానీ మొత్తానికి మొన్న వానలు పడుతున్నాయి కదా, దానివల్ల అయినా కావచ్చు కూరగాయలు అయితే చాలా రేట్లుగా అయితే ఉన్నాయి. ఇక కూరగాయలు అయితే తీసుకుంటున్నాను.
మన Life Partner మంచిగా దొరికితే మన లైఫ్ కూడా మంచిగా లీడ్ చేయొచ్చు. Life Partner అంటే అబ్బాయికి అమ్మాయి కావచ్చు, అమ్మాయికి అబ్బాయి కావచ్చు, ఎవరైనా సరే Life Partner మంచిగా ఫ్రెండ్గా ఉంటే మీ లైఫ్ మంచి హ్యాపీగా సాగుతుంది. ఏ సమస్యలైనా సరే ఇట్టే సాల్వ్ అయిపోతాయి. ఒకరికొకళ్ళు అర్థం చేసుకొని ఏ సమస్య అయినా ఎదుర్కోగలుగుతారు. కాబట్టి మన లైఫ్ కూడా మంచిగా ఉంటుంది. మంచి Life Partner దొరకటం వల్ల అర్థం చేసుకోవచ్చు ఒకరికొకళ్ళు, ఇంకా ఏ సమస్యలు ఉండవండి. ఇంకా మూడో స్టేజీ అంటారా, పిల్లల పెళ్ళిళ్ళు ఇంకా అట్లా ఉంటుందన్నమాట. ఈ స్టేజీ గురించి తర్వాత బ్లాగ్లో అయితే చెప్తానండి. ఇక్కడ వచ్చేసి పొట్టు అయితే చూడండి ఎంత అయితే వచ్చిందో. ఇక పొట్టు అయితే తీసి కవర్లో వేస్తున్నాను. ఎవరికన్నా గేదెలు ఉన్న వాళ్ళకి ఇస్తే గేదెలకైతే వేసుకుంటారు కదా, పారేస్తే ఏమొస్తుందని చెప్పేసి కవర్లు అయితే వేసి ఉంచుతున్నాను. మాకు పాలు పోస్తారండి, ఇంకా వాళ్ళకైతే ఇచ్చామనుకోండి గేదెలకైతే వేస్తారు కదా, మినప్పొట్టే కదా ఇది, చాలా మంచిది. ఒక పూట నానపెట్టేసి గేదెలకైతే వేస్తే మంచిదేను. ఇక సగమే అయినాయండి మినపప్పు సెరగటం. ఇంకా రేపైతే సెరిగేద్దామని చెప్పేసి ఆపేసాను. అప్పటికి వచ్చేసి 7 అయిపోయింది. మా ఇంటి దగ్గరలో వినాయకుడిని పెట్టారండి. ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు స్వామివారిని ఊరేగింపుగా అయితే. డప్పులు అవి మోగుతూ ఉన్నాయి, ఇంకా డప్పులు ఇంకా మేళతాళాలతో అయితే దేవుణ్ణి అయితే తీసుకెళ్తున్నారు వినాయకుడిని. ఇంకా మినుములు అయితే మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చామండి. ఎప్పుడు తనే పప్పు చేసి పంపించిద్ది. ఈసారి మినుములే తెచ్చుకున్నామండి. ఇక మినుములు తీసుకొచ్చి ఇంకా మర్ర అయితే పట్టించాము. మర్ర పట్టించి ఇక సెరిగాను. ఎప్పుడు తను చేస్తే నాకైతే ఏ బాధ ఉండేది కాదు. ఇప్పుడైతే నా వంతు అయింది, నేనే చెరగటం అవుతుంది, నేనే బాగు చేసుకోవటం అవుతుంది. తను చేసి పంపిస్తే నాకేం తెలిసేది కాదండి. కొంచెం ఎట్టయినా కష్టమేను, అలవాటు లేని పని కదా. ఇక మా ఇంటి దగ్గరలోనే వినాయకుడి పందిరి అయితే ఉంది కదండి, స్వామివారిని అయితే ఊరేగిస్తూ నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక నేనైతే కొబ్బరికాయ ఇద్దామని చెప్పేసి వెళ్ళానండి దేవుడికి. ఇంకా కొబ్బరికాయ అయితే ఇస్తాకని నుంచున్నాము. ఇక స్వామివారిని అయితే అంగరంగ వైభవంగా అయితే తీసుకెళ్లారండి నిమజ్జనానికి అయితే. మేళతాళాలు బాజా భజంత్రీలతో ఇంకా చాలా కోలాహలంగా అయితే తీసుకెళ్లారు. మంచిగా ఊరేగిస్తూ చక్కగా ఊరంతా తిరిగి తిప్పి తీసుకెళ్లారండి నిమజ్జనానికి. ఇక మా సందు దగ్గరికి వచ్చారు. ఇక మా సందులో వాళ్ళమందరం వెళ్ళాము చూస్తాకని చెప్పేసి. మాదైతే స్ట్రీటు చిన్న స్ట్రీటే అండి, ఇంకా అందుకని చెప్పేసి మా సందుకైతే రాదు బండి. ఇక మేము సందు చివరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ అయితే ఇచ్చాము స్వామివారికి.
ఇక పండు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడండి. సైకిల్ ఏమో బాగాలేదు కదా, సైకిల్ మీదన్నా తీసుకెళ్దామంటే ఇక ఇంట్లోనే ఉన్నాడు, స్నానం చేసేసాడు. ఇక వంట అయితే బిగించేయాలి. ఇప్పుడు వచ్చేసి 8:30 అట్లా అవుతుంది, చాలా పొద్దుపోయిందండి. ఇక 8:30 అయింది. 8:30కి అయితే వంట అయితే చేస్తున్నాను. బీరకాయ అయితే తొందరగా అయిపోద్ది అన్నట్టు ఇక బీరకాయ అయితే కట్ చేస్తాకి పీల్ అయితే తీస్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాక, అంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయాక ఇక పండుగ నేను నాకు పండుగ అండి తోడైతే. ఇక ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటాము. అక్కడ వాడైతే పడిపోయాడు, రాశాడంట నడుము నొప్పి వస్తుందని చెప్పేసి పడుకుని పోయాడు. ఇంకా గబగబా కూర అయితే పొయ్యి మీద వేసేసి వంట చేసి పెట్టేయాలండి, పడుకుంటాడు పెందల కాడక. ఇక కూర అయితే పొయ్యి మీద వేసేసాయండి. కరివేపాకు అయితే వేస్తున్నాను. కూర అయితే తాలింపు వేసేసి బీరకాయ ఇక పొయ్యి మీద వేసేసాను. పచ్చిమిరపకాయలు కోయటం మర్చిపోయాను. బీరకాయలు పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మేము బీరకాయతో పాటు ములక్కాయ కూడా కట్ చేసేసాయండి. బీరకాయ ములక్కాయ చాలామంది తెలియదంట, వేసుకుంటారండి కూర, చాలా బాగుంటుందండి. బీరకాయను ములక్కాయ కూర ఎవరికైనా తెలియకపోతే చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. చాలామంది అడిగారండి బీరకాయలో ములక్కాయ వేస్తారా అని, వేసుకుంటారండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఇలా చేసి చూడండి, బీరకాయ ములక్కాయ వండి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి నేనైతే బీరకాయ ములక్కాయ అయితే వండాను. బీరకాయలు అయితే మాకు కేజీ బీరకాయలు ఒక పూటకే వస్తాయండి. మేమైతే కర్రీ అయితే ఎక్కువే తింటాం కాబట్టి ఒక పూటకే వస్తాయి. అందుట్లో ములక్కాయ వేసాం కాబట్టి మంచి టేస్ట్గా అయితే ఉంటుంది కూర అయితే. ఇక పండు అయితే ములక్కాయ వేసా అని చెప్తే ఇంకా ఆడికి ఆకలి రెట్టింపు అయిపోద్ది అనమాట. ములక్కాయ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకో కాయ ఉందండి, ఇంకా అదైతే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అని చెప్పేసి దాన్ని పీల్ తీసేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బీరకాయ అంటే తెలిసిందే కదండి అందరికీ, దాంట్లో వాటర్ అయితే ఎక్కువ వస్తుంది. ఇంకా కారం అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక కూర అయితే వండేసి పండుగ అయితే భోజనం పెట్టేయాలండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. ఈరోజు భోజనం చేసి పడుకునే వాటికి 10 అట్లా అవుతుంది, టైం వచ్చేసి 10 అయింది. ఇదే అండి వీడియో అయితే. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.